Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం, ఒసే జ్యోత్స్న, ఈ మధ్య నీ చిన్న మెదడు చితికిందా ఏంటి? గ్రాని, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అవునే, ఈ మధ్య నువ్వేం చేస్తున్నావు నీకే అర్థం కావట్లేదు. శత్రువులకి నువ్వే దగ్గరుండి సహాయం చేస్తున్నావు. నీకేమైనా పిచ్చి పట్టిందా? గ్రాని, ఇప్పుడు నేనేం చేశాను? ఏం చేశానంటావంటే, ఆ దీప వాళ్ళ నాన్న ఆర్థికానికి నువ్వు వెళ్ళడం ఏంటి? ఏంటి ఇదంతా? అసలు సుమిత్ర దశరథ వెళ్లకుండా చేద్దామనుకుంటే నువ్వు వెళ్తానని నాకే షాకిచ్చావు. గ్రాని, నేను వెళ్తుంది కూడా ఆ ఆర్థికాన్ని ఆపడం కోసమే. ఏంటి నువ్వంటుంది? అవును, దీప మమ్మీని డాడీని ఆర్థికానికి రమ్మని ఇన్వైట్ చేసింది. కానీ రేపు ఆర్థికం జరగకుండా దీపకి బాధని మిగులుస్తాను. దీప ఇంకొకసారి వాళ్ళ ఇంట్లో ఉన్న ఫంక్షన్స్కి మనల్ని ఇన్వైట్ చేయకుండా తగిన గుణపాఠం నేర్పించడానికి నేను అక్కడికి వెళ్తున్నాను. అవునా, ఈ విషయం నేను అర్థం చేసుకోలేకపోయాను. అందుకే గ్రాని, కొన్ని కొన్ని నీ వరకు నేను తీసుకువెళ్ళటం లేదు. ఎందుకంటే నీ బ్రెయిన్కి నేను చేసేవి అర్థం కావు కాబట్టి. ఏంటే, నేను ఎక్స్పీరియన్స్ పర్సన్ని, నన్నే చీప్గా చూస్తావా? గ్రాని, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఇద్దరిలో ఎవరు గొప్ప అన్నది కాదు. రేపు దీప వాళ్ళ నాన్నకి చేసే ఆర్థికాన్ని ఎలా ఆపాలో దాని గురించి ఆలోచించు. దాని సంగతి నేను చూసుకుంటాను కదా. దొరికే ఒక్క ఛాన్స్ను కూడా వదలను. ఎలాగో ముసలోడు లేడు కాబట్టి రేపు నేను దీపని ప్రశాంతంగా ఉండనివ్వను, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన దీప కార్తీక్ అన్నదానానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తారు. ఇక దీప, బావా నాకు చాలా సంతోషంగా ఉంది. దీప, నిన్ను చూస్తుంటే నాకు కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది. నేను పెంచుకున్న మీ నాన్న కోసం ఇంత చేస్తున్నావు. నేను ఇదంతా చేసేది కూడా చాలా తక్కువే బావా, ఆయన నా మీద చూపించే ప్రేమకి అని చెప్పేసి అంటుంది. దాంతో కార్తీక్, దీప ఖచ్చితంగా నువ్వే దశరథ మావయ్య కూతురివి అన్న రోజు తెలిసిన రోజు వాళ్ళు నీ మీద ఇంకా ప్రేమని చూపిస్తారు, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దీప, బావా అమ్మ వస్తుందంటావా? నాన్న మావయ్య చెప్పాడు కదా వస్తారు అని. మావయ్య మాట కోసమేనా అత్త ఖచ్చితంగా వస్తుంది. ఏమో బావా, నా మీద ఉన్న కోపంతో అమ్మ రాదేమోనని భయంగా ఉంది. దీప, నువ్వే టెన్షన్లు పెట్టుకోమాకు, ఏ అనుమానాలు పెట్టుకోమాకు. రేపు సంతోషంగా మీ నాన్న ఆర్థికాన్ని నువ్వు కంప్లీట్ చేస్తావు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన సుమిత్ర రెడీ అయ్యి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దశరథ, సుమిత్ర ఏంటి వెళ్దామా? నేను కూడా రావాలా అండి? నువ్వు నేను వస్తావని దీపకి నేను మాట ఇచ్చాను, మాట తప్పమంటావా? నేను అనేది అలా కాదండి. సుమిత్ర, ఎందుకు నీకు దీప మీద అంత కోపం? దీప ఏ తప్పు చేసిందని అలా అంటారేంటండి? దీప జ్యోత్స్నని చంపాలనుకుంది, ఆ బుల్లెట్ మీకు తగిలింది, మీరు ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళారు. ఆ బాధని నేను ఎప్పటికీ మర్చిపోలేను. దీప చేసిన తప్పుని నేను ఎప్పటికీ క్షమించలేను.
సరే దీప, సరే సుమిత్ర, నువ్వన్నదే నిజం అనుకుందాం. కాసేపు ఆ విషయాన్ని పక్కన పెట్టు. కానీ దీప ఒకసారి నీ ప్రాణాన్ని కూడా కాపాడింది కాపాడింది. అప్పుడు దీపకి నువ్వేమవుతావో కూడా తెలీదు, నీకు తనకి ఏ సంబంధం లేదు. కానీ తను ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నీ ప్రాణాన్ని కాపాడింది, తన కూతుర్ని కూడా మర్చిపోయి. ఒకవేళ ఆ రోజు నీ ప్రాణాన్ని కాపాడిపోయి దీప చనిపోయి ఉంటే దీప కూతురి భవిష్యత్తు ఏమయ్యేది చెప్పు. కానీ దీప ఆ రోజు నీ ప్రాణాన్ని కాపాడటం కోసం అవన్నీ ఆలోచించలేదు. తన ప్రాణాలకు తెగించి నిన్ను కాపాడింది. అలాంటి దీప ఒక మనిషిని చంపుతుంది అని నువ్వు అనుకుంటున్నావా? ఏంటని మీరు అంటుంది? అవును సుమిత్ర, ఒక మనిషి అలాంటి మనస్తత్వం కలిసిన మనిషి ఒక మనిషి ప్రాణాలు తీస్తుందని ఎలా అనుకుంటున్నావు? నా మనసు చెప్తుంది దీప ఖచ్చితంగా ఈ తప్పు చేయలేదు. కావాలని దీపని ఎవరో ఇరికిస్తున్నారు, అదే అర్థమవుతుంది. ఏంటని మీరు అంటుంది? దీప గన్తో షూట్ చేయడం మన కళ్ళతో మనం చూసాం కదా, అది నిజం కాదని కోర్టులో ప్రూవ్ అయింది కదా. ఆ బుల్లెట్లు దీప వాడిన గన్లోంచి రాలేదని కోర్టులో సాక్ష్యం ఉంది కదా, మరి దాని గురించి ఏం మాట్లాడతావు? మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సుమిత్ర, అన్ని నిజాలు బయటకు వస్తాయి. దీప గౌతమ్ మంచివాడు కాదని చెప్పింది. కానీ ఆ రోజు నువ్వు దీప మాట వినలేదు. కానీ ఈరోజు దీప అన్నదే నిజమైంది. ఇప్పుడు కూడా దీప నన్ను షూట్ చేయలేదన్నదే నిజం. అదే కొన్ని రోజుల్లో బయటపడుతుంది, చూస్తూ ఉండు అని వెనకాలనే జ్యోత్స్న ఇవన్నీ కూడా రూమ్ బయట నుంచి వింటుంది. డాడీకి దీప మీద చాలా నమ్మకం పెరిగింది. మమ్మీని కూడా కన్విన్స్ చేస్తున్నాడు. నో, మమ్మీ ఎట్టి పరిస్థితుల్లో కన్విన్స్ కాకూడదు. అవును, మమ్మీ ఎప్పుడు నాకే సపోర్ట్ చేయాలి. రేపు జరగబోయే ఆర్థికంలో దీపని మమ్మీ ముందు ఇంకా బ్లేమ్ చేస్తాను. అవును, రేపు నేను దీపని ఎలా చావు దెబ్బ కొడతానో ఎవ్వరూ ఊహించలేరు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఇక దీప అలాగే కార్తిక్ ఆర్థికానికి అన్ని ఏర్పాట్లు చేసి అక్కడే కూర్చుని ఉంటారు. ఇక సుమిత్ర అలాగే కాంచన అనసూయ కూడా అక్కడే ఉంటారు. ఇంతలోకి కాశీ ఇక స్వప్న దాసు కూడా అక్కడికి వస్తారు. ఇక దశరథ అలాగే సుమిత్ర ఇంకా కార్తిక్ కూడా అక్కడికి వస్తారు. జ్యోత్స్న కూడా వస్తుంది. ఇక అందరూ కూడా రావడంతో దీప చాలా సంతోషంగా ఉంటుంది. అమ్మా చిన్నయ్య గారు, మీరు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. దీప, చెప్పాను కదా మేము వస్తామని. మీ నాన్నగారికి ఆర్థికం పూర్తయిందా? లేదు నా లేదు లేదు చిన్నయ్య గారు, ఇదిగోండి ఇప్పుడే చేస్తున్నాం. రండి మావయ్య, రండి మేడం, పెద్ద మేడం వచ్చి కూర్చోండి అని చెప్పేసి కార్తీక్ అయితే కూర్చోబెడతాడు. ఇక కాంచనం చూసి సుమిత్ర చాలా సంతోషపడుతుంది. ఇక దీప ఆర్థికాన్ని పూర్తి చేస్తూ ఉంటుంది. ఇంతలోకి అమ్మ, పెద్దవాళ్ళు అందరూ కలిసి ఇది నీళ్ళల్లో కలిపితే ఆయన ఆత్మ శాంతిస్తుంది అని అనగానే సుమిత్రని కూడా ఇక కాంచన రమ్మంటుంది. అందరూ కూడా ఇక అక్కడ ఉన్న గంగలో ఆర్థికాన్ని కలపడానికి వెళ్తారు. అలా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర అక్కడే నుంచుని ఉంటుంది. జ్యోత్స్న కావాలని దీపని నెట్టేస్తుంది. అలా నెట్టేయడంతో దీప జ్యోత్స్న సుమిత్రని నెడుతూ గుద్దుకుంటుంది. అలా గుద్దుకోవడంతో సుమిత్ర ఒక్కసారిగా నీళ్ళలో పడిపోతుంది. అది చూసిన జ్యోత్స్న, దీప ఎంత పనిచేసావు, మమ్మీని నీళ్ళలో తోసేసావేంటి, మమ్మీ మమ్మీ అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప అమ్మ అమ్మ అని అరుస్తూ ఉంటే సుమిత్ర ఏమో నన్ను కాపాడండి, నేను నీళ్ళలో కొట్టుకుపోతున్నాను అని అంటూ ఉంటే అందరూ కూడా ఇక భయపడుతూ ఏం చేయాలో అర్థం కాక ఉంటే ఒక్కసారిగా దీప నీళ్ళల్లో దూకుతుంది. ఇంకా కొట్టుకుపో నీళ్ళలో కొట్టుకుపోతున్న సుమిత్రని తన ప్రాణాలకి తెగించి మరి ఇక పైకి లాగుతుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే సుమిత్రని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక దశరథ అలాగే అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇంతలోకి దీపకి స్పృహ వస్తుంది. దీపకి స్పృహ రాగానే ఇక సుమిత్ర అలాగే దశరథ, దీప ఇప్పుడు నీకు ఎలా ఉంది? నాకు బాగానే ఉందమ్మా, మీకేం కాలేదు కదా? జ్యోత్స్న ఇక పారిజాతం, ఇదేంటి ఇలా అయింది, మమ్మీని నీళ్ళలో నెట్టేసి దీప మీద నేరం నెట్టాలనుకున్నా కానీ దీప తప్పించుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కాంచన, దీప చూసుకోవాలి కదా, పెద్ద మేడం నన్ను నెట్టేశారు, అందుకే నేను నీళ్ళలో పడిపోయాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి సుమిత్ర, నువ్వు మళ్ళీ నా ప్రాణాల్ని కాపాడావే అని చెప్పేసి అంటుంది. అత్త, దీప నీ ప్రాణాల్ని కాపాడటమే కాదు, దీప చిన్నప్పుడు నా ప్రాణాల్ని కూడా కాపాడింది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి బావ నువ్వు అంటుంది? అవును అత్త, నీకు గుర్తుందా, చిన్నప్పుడు ఊరు చివర ఉన్న శివాలయానికి నిన్ను నన్ను జ్యోత్స్నని నువ్వు తీసుకెళ్ళావు. అప్పుడు జ్యోత్స్న నీళ్ళు కోనేట్లో ఉన్న తామర పువ్వు కావాలి అంది. నేను ఈత కొట్టడం రాకపోయినా తామర పువ్వు కోసం కోనేటిలోకి దూకాను. అప్పుడు నేను నీళ్ళలో మునిగిపోతూ ఉంటే ఒక అమ్మాయి వచ్చి నా ప్రాణాల్ని కాపాడింది. అవును నాకు తెలుసురా, ఇప్పటికీ నాకు అది గుర్తుంది. ఆ అమ్మాయి చాలా తెలివైంది, అలాగే చాలా మంచి పిల్ల. ఆ మంచి పిల్ల, ఆ తెలివైన అమ్మాయి ఎవరో కాదు, ఆ ధైర్యవంతురాలు దీపే. అవునత్త, దీప ఆ అమ్మాయి అని ఈ మధ్యకాలంలోనే నాకు తెలిసింది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, సుమిత్ర, దశరథ షాక్ అయిపోతారు. ఇక దశరథ, అమ్మ దీప, నిజంగా నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది అని వెనకాలనే ఇక పారిజాతం ఏడ్చినట్టుంది. దీపని ఈ కుటుంబానికి దూరం చేస్తాను అన్నావు, కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే మీ అమ్మ మనసు కూడా దీప మార్చేసేలా ఉంది. మమ్మీ, దీప ఇప్పుడు బాగానే ఉంది కదా, మనం వెళ్దాం పదండి. జ్యోత్స్న, నువ్వు ఉన్ను అత్తయ్య ఇంటికి వెళ్ళండి, నేను దీపకి ఇంటి దగ్గర దింపేసి వస్తాను. అదేంటి మమ్మీ? జ్యోత్స్న వెళ్ళమన్నాను కదా అని అంటూ ఉంటే ఇక దశరథ సుమిత్రని దగ్గరుండి దీపని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. కార్తీక్, చూసావా దీప ఎలా జరిగిందో? అవును బావా, నిజంగా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అమ్మకి నా మీద కొంచెం కోపం అయితే తగ్గినట్టు ఉంది. దీప, ఇక నీ మంచి అందరికీ నిజం తెలిసే రోజు కూడా దగ్గరలో ఉంది అని చెప్పేసి అంటాడు. ఇంకా దశరథ, సుమిత్ర, ఇప్పటికైనా దీప మీద నీ కోపం పోయిందా?
దీప మీద ఉన్నది నాకు కోపం కాదండి, నా నమ్మకాన్ని దీప నాశనం చేసింది, అదే కోపం అంతే తప్ప దాని మీద నాకు ఏ కోపం లేదు. నా కూతురి జీవితాన్ని అది ఇక్కడ పాడు చేస్తుందన్న భయం అంతేనండి అని అంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ ఇక దాసు దగ్గరికి వస్తాడు. దాసు, నీకు గతం గుర్తుందని నాకంతా తెలుసు. నువ్వు నా దగ్గర ఏ నిజాన్ని దాస్తున్నావు? అన్నయ్య, మీరేం మాట్లాడుతున్నారు? ఒరే దాసు, నువ్వు నాకు నువ్వు నాతో అబద్ధం చెప్పలేవురా. నా మీద ఒట్టేసి నిజం చెప్పు. నువ్వు గతాన్ని మర్చిపోయావా? ఎందుకు నా కూతురు నిన్ను తల మీద కొట్టిన విషయాన్ని నువ్వు నా దగ్గర దాస్తున్నావు? ఏ గురి ఏ నిజం గురించి నా కూతురు నిన్ను చంపాలనుకుంది నాకు తెలియాలిరా, చెప్పరా. నువ్వు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే, చెప్పరా అని వెనకాలనే అన్నయ్య అంత మాట అనద్దన్నయ్య, చెప్తాను. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. అవును, జ్యోత్స్న నా కూతురు. ఎక్కడ ఈ నిజాన్ని మీరందరి ముందు చెప్తానన్న భయంతోనే జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది. ఏంట్రా దశ నువ్వంటుంది? జ్యోత్స్న నీ కూతురంటే నీ కూతురు పుట్టకల్నే చనిపోయింది కదా. అలా అని మా అమ్మని మిమ్మల్ని అందరినీ నమ్మించిందన్నయ్యా. నిజానికి ఆ రోజు నా కూతురు చనిపోలేదు. నా కూతురు చనిపోయిందని మా అమ్మ మీతో అబద్ధం చెప్పి మీకు పుట్టిన మీ కూతుర్ని మార్చేసి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టింది. అవునన్నయ్య, ఆ నిజం నేను ఎక్కడ బయట పెడతానని జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది. ఏంట్రా నువ్వంటుంది? అంటే ఇప్పుడు నా కూతురు ఎక్కడుంది చెప్పరా అన్నయ్య. మంచి వాళ్ళకి ఎప్పుడు ఆ దేవుడు మంచి చేస్తాడు. అందుకే నీ కూతుర్ని చంపాలనుకున్న మా అమ్మ కోరిక నెరవేరలేదు. నీ కూతురు ఎవరో కాదన్నయ్య, దీపే నీ కూతురు అన్నయ్య. దీపే నీ సొంత రక్తం, ఆ ఇంటి వారసురాలు, శివనారాయణ గారి మనవరాలు అని వెనకాలనే దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, దీప తన కూతురు అన్న నిజం తెలుసుకున్న దశరథ ఏం చేయబోతున్నాడో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.